సో ఏమన్నా చేసుకో, చెట్టులో పెట్టుకోపో, గుళ్ళోనే పెడతాం బా. ఏంది ఇది?
కాదంటామని.
అదే కాదు,
ఏం చేయలేదు. మీరు ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టారు? ఎందుకు మీరు ఎందుకు కట్టారు?
కాదు,
మీరు పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు కక్ష కట్టారు?
మీరు ఉన్నియాలంటే ఉన్నియచ్చు, మీరు మీరు ఉన్నియాలంటే ఉన్నించచ్చు, తీసేయాలనుకుంటే తీసేయచ్చు.
మెల్ల మెల్ల మెల్ల. ఆ?
అదే జరిగింది.
ఏంది ఇది?
మీరు ఉన్నియాలంటే ఆడ ఉన్నించచ్చు, తీసేయాలనుకుంటే తీసేయచ్చు.
అయ్యా, ఏం
అదే ఆడ
నరేంద్ర మోడీ గారి బొమ్మ ఉంది దానిపైన, పవన్ డిప్యూటీ సీఎం గారి బొమ్మ ఉంది.
ఏంది?
వితౌట్ ఇంప్లిమేషన్ మీరు ప్రిమిసెస్ అంటారు. మీ దగ్గర ఏమైనా అఫీషియల్ నోటీస్ ఉంటే చూపించండి, మేము సారీ చెప్పేద్దాం ఇక్కడ నుంచి.
పిలుస్తా, పిలిపిస్తా, పిలిపిస్తా. రవి, మీరంతా స్టాఫ్ అంతా రండి ఒకసారి ఆఫీసర్ రండి బాబు. తప్పేం లేదంటావు కదా, తప్పు లేదంటావా?
ఎక్కడ సార్?
ఆడ పెట్టడం.
అది మేము అడిగినాము, మీరు ప్రిమిసెస్ అంటున్నారు. ఆర్ఎన్బి వాళ్ళు మాకు అది రోడ్డు రోడ్డు అన్నారు. అది ఆడ మన వాళ్ళు పిల్లలు కట్టినారు. ఇప్పుడు మీరు ఏమన్నా మీ అఫీషియల్గా నోటీస్ ఉందే, మీ దగ్గర మీ దగ్గర ఉందే, మీరు చూపించండి.
నేను నేను నేనేమి ఇస్తాను, నేను మీకు అంతా ఇస్తాను.
నేనేం చెప్తున్నా, తెలియక కట్టుంటే మేము సారీ చెప్పిపోతాం. కానీ పవన్ కళ్యాణ్ గారి మీద మీరు కక్ష కట్టుంటే మీరు మేము ఇంచిపోం. ఒక బ్యానర్ పవన్ కళ్యాణ్ గారిని చింపేశారు బ్యానర్.
లేదు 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 సార్, ఎవరు తీసి దాన్ని పక్కన పెడతామని చెప్పినాం. మాకేమి పవన్ కళ్యాణ్ మాకే శత్రువు కాదు, మీరు శత్రువు కాదు.
లేదు, మీరు అట్లనే చేస్తున్నారు, మీరు అట్లనే చేస్తున్నారు.
కేవలం దేవుడి దృష్టిలో పెట్టాము.
మొన్న కూడా మొన్న కూడా మన పత్రికలు వేశారు, పవన్ కళ్యాణ్ గారిని కించపరిచే విధంగా మీరు చేయకుండా వచ్చారు.
లేదు చిన్న పొరపాటు చిన్న పొరపాటు అయింది. మీరు అన్యాయం రెస్పాండ్ అయ్యి మళ్ళీ దేవుని ఫోటో కూడా పెట్టినాం.
ఇప్పుడు మేము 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 మనం వేయలేదు.
కొన్ని దాని గురించి కొన్ని ఒకటి చిన్న
ఇప్పుడు భక్తులకు ఆయన ఏం ఏం చేసింది? ఆహ్వానం పలికినాం. దాంట్లో సినిమా పోటర్ కానీ దీని కానీ ఏమైనా సంబంధించిన ఉందా?
కదా నేను చెప్తాను కదా, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్న పొరపాటు.
ఆంజనేయ స్వామి గురించే కదా ఉంది, నరేంద్ర మోడీ గారిదే కదా ఉంది దాంట్లో కూడా.
నేను చెప్పేది మీరేం మేము దురుద్దేశంతో చేసింది కాదు, చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ కొంత పొరపాటు జరిగింది వాస్తవమే. నేను చెప్తాను కదా, ఇప్పుడు పొరపాటు అయింది.
ముందు ఇది మీ
మాకు కూడా సార్ కూడా కొత్తగా వచ్చినారు. మేము ఇట్లా జరిగి చేయాలని మేము చెప్పిండు, మేము కొంచెం రెస్పాండ్ చేయండి, బాగుంది.
మేము కూడా చెప్తున్నాం అదే.
కోఆర్డినేషన్ మేము మా కోఆర్డినేషన్ మా
ఏమైతుంది ఇప్పుడు? ఆయన గవర్నమెంట్ లో పనిచేసే వ్యక్తికి, సనాతన ధర్మానికి పోరాడే వ్యక్తి గురించే మీరు చింపుతారా?
సరే లేదు, నాకు మీరు ఎప్పుడు అనుకోవద్దు దయచేసి.
బ్యానర్లు పీకేస్తారా?
మీరు ఆ విషయం మమ్మల్ని మాత్రం
బ్యానర్ చింపింది చూపించి, నా ఫోటో చూపి, అటు చినిగిపోయిన బ్యానర్ అదే.
సారు.
మీరు గుడి ప్రిమిసెస్ వరకు
అయ్యా బాబు, అందరు రండి, వాళ్ళ కాళ్ళు పట్టుకుందాము.
అట్ట కాదనా? అట్ట అవసరం లే, అట్ట అవసరం లేదు. ఏంది
ఏమన్నా?
ఆయన చేస్తున్నాడు.
ఆయన
ఎవరు?
తప్పనిలే. ఇప్పుడు ఆయన మా కాళ్ళు పట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు పట్టుకోమని, దేవుని కాళ్ళు పట్టుకోమని, ఆంజనేయ స్వామి కాళ్ళు పట్టుకోమని. మేము దేవుని కోసం మేము దేవుని గురించి మీరు పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టారు. పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టి ఈరోజు సినిమా కూడా మీరు ఇట్లా చేశారు. అది రాజకీయం అంటగడతారు పవన్ కళ్యాణ్ గారి మీద. ఉండు, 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 ఉండు. ఆమె ఏందో మాట్లాడుతుంది, మాట్లాడుతుంది. ఉండండి, ఉండండి, ఉండండి. మేము అన్యాయం అడుగుతాను, మేమేం తప్పు మాట్లాడలేదు. మీరు పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద కట్టారు మీరు. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తున్నారు కావాలని. మీరు బ్యానర్లు తీయకూడదు. ఈ రోజు దేవుని దగ్గర కూడా మీరు రాజకీయాలు చేస్తున్నారు.
మేము అడుగుతున్నాం, ఆయన మాట్లాడుతున్నాడు.
దాడికి దిగాల్సిన అవసరం ఏముంది? దాడికి దిగాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ మేము మాట్లాడుతుంటే సామరస్యంగా మాట్లాడాలా?
తప్పు మా కాళ్ళు పట్టుకునే అవసరం ఏమొచ్చింది?
మాట్లాడుతున్నామా? ఆలయం చేస్తాను. కాదన్నా, ఇప్పుడు ఏం జరిగింది? పత్రికలో అన్నగారి ఫోటో వేయలే, పత్రిక ఇన్విటేషన్ చేశారు గండి పత్రికలో డిప్యూటీ సీఎం గారి ఫోటో వేయలే. లేదులే, మీరు అంతా వైసీపీ రాజకీయాలు చేస్తానండి ఈడ. కానీ మేము కూడా మేము కూడా చేస్తాము, మేము చేస్తే మేము చేస్తాము.
రాష్ట్రం అంతా ధర్నా చేస్తున్నాం.
మమ్మల్ని జన సైనికుల్ని మీరు ఇక్కడ బ్యానర్లో పెడితే మీరు వాళ్ళు మాత్రమే తీస్తున్నారు.
మీకు ఎప్పుడు లేదు, ఏమీ లేదు. అంటే రాద్ధాంతం చేస్తున్నాము, రాద్ధాంతం చేస్తున్నారు మీరు.
అది కాదు, ఇప్పుడు పెట్టాము తెలియజేయాలి కదా మాకు. సరే సరే, రాద్ధాంతం ఏం చేయలేదు కానీ
అంటే సార్ వాళ్ళది
మీరు చెప్పాలా సార్?
అయ్యా
అదే సార్ అది సార్ మేము ఆ రెడీ అయితే మీరు చెప్పి తీసి ఇచ్చినప్పుడు మాకు అది చెప్పి
మేము
మాకు చెప్పాలి కదా,
కదా ఒక గంట
తీసేది, మేమే తీసాం,
మాకు చెప్పాలి కదా మీరు.
సార్ అది పడేయాలి కదా సార్.
మేమే తీసాం పెట్టేది, మేమే తీసాం, మేమే తీసాం.
మా పడేసినా చినిగిపోయింది అప్పుడు మమ్మల్ని అవమానపరిచినట్టే కదా.
అది
మరి దాన్ని
అది చినిగిపోయింది అవమానపరిచినట్టే కదా.
మేమే తీసాం. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పినాం.
ఇంటిమేషన్ ఇయ్యాలి సార్.
ఎవరు చెప్పారు? ముందుగానే చేయాలి ఒక్క నిమిషం రవి,
కాదు సార్ ఇప్పుడు ఇప్పుడు అది మీరు అఫీషియల్ ప్రిమిసెస్ అంటున్నారు కదా.
పడే పడేస్తే మాకు మా వాల్యూ ఏం కావాలా లోకల్లో?
గుళ్ళో ఆఫీస్లో అర్జెంటుగా జన సైనికులు వచ్చారు, మాట్లాడదాము. ఫోటో పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసినంత విషయంలో ఓవర్.
చించినారు, దాన్ని కూడా చించేసినారంట.
మేమేంది సీరియస్ చేసినారు ఆ రాళ్ళ మీద? లేకుంటే ఒకసారి పెట్టచ్చు కదా, మళ్ళీ మేము వచ్చి చూసుకుంటాం.
ఒక మాట చెప్తే అయిపోతుంది కదా.
అయ్యా అయ్యా
రాద్ధాంతం రాద్ధాంతం అన్నది సార్, మేము
లే లే లేదు,
ఇప్పుడు ఎందుకు సార్
స్థానికులం అసలు.
అర్థమైంది
రాద్ధాంతం ఏం చేసినారు?
రాదంతా ఎందుకు చేస్తున్నారు సార్ మీరు?
రాద్ధాంతము
అర్థమైంది.
హలో
రాద్ధాంతం ఏం రాద్ధాంతం?
చెప్పన్నా.
అది అడ్డం పెట్టారు మీరు, ఎట్లా ఇట్లా మాటలు ఎట్లా ఏం చెప్పొచ్చు కదా?
అవును, మాకు చెప్పొచ్చు కదా నువ్వు. చెప్పకుండా చింపేసి దాన్ని చింపేస్తారా?
అర్థం అంటాం సార్. అది మేము ఒక పక్క బ్రిడ్జి వేసుకున్నాము, పబ్లిక్ ప్లేస్ సార్. ఏట్లో ఒక విధంగా
అది కాదయ్యా,
ఇప్పుడు
చెప్పాలంటే ఏట్లో వేసినాము.
అది కాదు,
ఏడు అది ఏటికి సంబంధం, అది అంతా ఏటికి సంబంధం ఆర్అండ్బి.
రోడ్డు అని భవనం ఆర్అండ్బికి వస్తుంది అది.
ఎంతవరకు ఇంతవరకే ఇది కాలువ యువతలి గుడి.
గుడి ప్రాంగణం కూడా తప్పు. మీరు చెప్పిన విధంగా మేము తప్పు చేస్తాము.
కాదయ్యా, అది కాదు. ఇంతవరకు నేనేమని చెప్తే నేనేమని చెప్తే
కాదునా, ఇప్పుడు మొన్న జరిగింది, మేము మేము ఏం అడగలేదు నా మిమ్మల్ని. మా మనోభావాన్ని కించపరచారు. మేము ఏదన్నా మీ గురించి మేము రుణపడలే. మేము ఏంది కేవలం పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఇట్లా జరుగుతుంది, మాకు ఇదే బాధ వేస్తుంది.
మేమేం అడుగుతాడా? మేమేం దౌర్జన్యంగా అడుగుతాడా మేము?
మేము ఏం చేయనా కూడా మేము చెప్పున్నా చెప్పు నా. ఇప్పుడు అది ప్రిమిసెస్ అయితే మేము వెళ్ళిపోతాం నా, క్షమాపణ చెప్పి ఈవో గారికి. ఇప్పుడు అది గుడి ప్రాంగణం అంటున్నారు, అది గుడి ప్రాంగణం అయితే ఈయనే ఈవో గారికి మేము సారీ చెప్పి వెళ్ళిపోతాము, అదే చూపించమని. మరి ప్రాంగణం కాదు కదా.
వెంకటస్వామి నాకన్నా చెప్పొచ్చు కదా, ఈయనే ఉండాలి, నాకన్నా చెప్పొచ్చు కదా. చెప్పకుండా పోతాడు, తీస్తాడు వెంకటస్వామి.
ఎవరు?
నువ్వు వెంకటస్వామి పోయి బయటికి, అప్పుడు నాకు చెప్పొచ్చు కదా వెంకటస్వామి, చెప్పినారని అంటున్నాడు నాకు.
నాకేం తెలుసు అయ్యా, ఆయనతో నాకు పరిచయం లేదు, ఏమి లేదు.
ఇడుపులపాయ మేము ఇడుపులపాయ ఇడుపులపాయ పెద్దాయన ఇడుపులపాయ ఫస్ట్ నుంచి ఈడే మేము అంతా సహకరించిన వాళ్ళమే గుడికి.
కానీ చింపడం అనేది, బ్యానర్ చింపడం అనేది, ఆడ వేయడం అనేది, రాళ్ళలో వేయడం అనేది అవమానమే కాదన్నా. చింపినారు, బ్యానర్ చింపినారు. లేదు లేదన్నా, లేదు
నీట్గానే తీసుకొచ్చి పక్కన పెడతారు కదా.
లేదు, ఒకటి బ్యానర్ చింపినారు, ఒకటి ఆడ పడేసినారు.
రవి, త్వరగా రండి అయ్యా, వెళ్దాము.
కనీసం మాకు ఇంటిమేషన్ అయ్యా తీస్తున్నారు, లేకపోతే మన వాళ్ళు పిల్లలకి చెప్పి ఆడ ఉన్నారు, ఇడుపులపాయ జయచంద్ర అన్న ఉన్నాడు, ఆయనకైనా
ఓ
నాకన్నా చెప్పాలి కదా,
చెప్పాలా కదా, లేదు ఇట్లా వేసినారంట మీరు తీయండి, ఆడ వద్దు తప్పు అని చెప్పచ్చు కదా,
తీస్తాం కదా.
పిల్లలు ఉన్నారు, మనోళ్ళు పిల్లలు ఉన్నారు.
ఒకవేళ
చెప్పచ్చు కదనా.
అందరూ లోకల్ తెలిసి ఒక్క మాట కొంచెం ఫోన్ చేసి
ఇప్పుడు ఏంనా ఇప్పుడు ఏంనా మా మాకు అంతేనా? ప్రతిసారి ఇట్లా చేస్తాంటారా మీరు?
సార్ లాస్ట్ టైం మీరే కదా ఏదైనా మీకు ఫోన్ కన్ఫర్మ్ ఏమన్నా ఇది చేస్తామని చెప్పి సార్.
మీరు మాట్లాడండి నా, ఏ మీరు చెప్పలేరా? మీరు ఈవో గారికి చెప్పలేరానా?
లాస్ట్ టైం ఏదైనా సమస్య ఉన్నా మీకు కన్ఫర్మ్ చేస్తామని చెప్పి చెప్పారు కదా సార్.
ఉన్నాడు ఈడే, ఏమైతుంది అది? ఒక రోజు పెడితే ఏమైతుంది?
ఇప్పుడు కాక ఒక మాట కాల్ చేయొచ్చు కదా సార్, ఎవరికొకరు మాకు మాకు తెలియాలి కదా
దానికి బ్యానర్లు పెడితే ఆ ఒక రోజు పెట్టి తీయచ్చు కదా.
లాస్ట్ టైం.
ఒక్కరికన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మన వెంకటస్వామి వీళ్ళు బంధువులు, ఊర్లో వాళ్ళు ఒక్క మాట ఇయ్యలేక కానీ ఎవరికో కాల్ చేయొచ్చు కదా.
కాపాడేది గుడిని మేమే ఇక్కడ ఎవరు
ఇది లేదన్నా, ప్రతిసారి ఇట్లా చేస్తారు.
ఊరు తీసి ఆడ పెడితే అప్పటికి వాళ్ళతో ఏమవుతుందనే కదా మీరు చేసేది.
మా తీసేదానికి అది తీయమని చెప్పినాము, మీకు ఇంటిమేషన్ ఇవ్వన్నాము, కానీ ఎవరో మీకు తప్పుగా పడి
తీసిన తర్వాత కాదు, ముందు అది చినిగిపోయింది, అంత డ్యామేజ్ అయింది. తీయకముందే చెప్పాలి మాకు. ఒకవేళ ఏ అంతా ఏం దొంగలాట ఏమన్నా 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 బాంబులు పెట్టారా ఏమన్నా?
ఒక్క మాట నేను చెప్పింటే పక్కన చెప్పి మేమే వేసుకుంటాం పక్కన.
తీసేసరికి మాకు చెప్తే తీస్తాం కదా. ఇప్పుడు ఏం సార్ చెప్పండి, డ్యామేజ్ చేసేటది మా మనోభావం దెబ్బతీస్తుంది.
మేము కూటమిలో మేము కూడా భాగస్వామ్యం సార్.
అయ్యా, సరిగా మీరు బీజేపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కూటమి ఉంది,
దాంట్లో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు దాంట్లో కూడా.
మరి మాకు సహకరించాలా?
కంపల్సరీగా మీరు మీరు ఏం కావాలన్నా మీకు సహకరిస్తున్నాం, చెప్తున్నాం కదా, చేస్తున్నాము. నా చెప్పనా, కింద పెట్టినాం, నా ఏం తింటాం, నా ఏం మేము కడుపుకు అన్నం తింటున్నాము. రెడ్ అయ్యేది రెడ్ అయ్యేది కూడా రెడ్ అయ్యేది కూడా రెడ్ అయ్యి రెడ్ అయ్యేది కూడా పెట్టే రవి గారు తీసేసినారు, పక్కన పెట్టేసినాం.
ఆ ఫోటో చూపించి చింపినేది బ్యానర్ చింపినేది ఫోటో చూపించు.
ఇది కూడా పక్కన పెట్టాం.
ఇప్పుడు ఒకటే గోడ పెట్టింటాము, గోడ పెట్టినా గోడ పగలగొడతావా? ముందుగానే చెప్పాలి గోడ పెట్టొద్దు అని.
లేదు లేదు, నేను మా స్టాఫ్ అంతా తీసి పక్కన మీ వాళ్ళ స్వాధీనం చేయమని చెప్పినాం. ఫోటో ఉంది కదా డాక్టర్ గారికి చెప్పిన, ఆయనకు ఇచ్చేయండి అని చెప్పిన. అది ఇంతవరకు నాకు తెలుసు, మిగతా నాకు తెలియదు విషయం. పంపిస్తాను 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 రవి చెప్పాను, పంపిస్తాను, వస్తున్నాడు, చేస్తారు చేస్తారు.
కాదు సార్, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, ఒక రోజు పెడితే మీరు మా కూటమిలో పనిచేస్తా, ఒక రోజు మీకు పెడితే ఏం నష్టం వస్తుంది?
ఆ రవి టెంపుల్ ఇన్స్పెక్టర్ రావాలా అర్జెంటుగా హౌస్లోకి.
ఒక రోజు పెడితే మీకు ఏం నష్టం వస్తుంది? మొన్న జరిగింది, మీరు మేము అఫీషియల్గా చెప్పినాము. సరే, మీరు ఒక రోజు పెట్టిన తర్వాత మీరు డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. ఏం ఒక రోజులో ఇంకా కనీసం శనివారం కూడా కాకుండా అంత పొద్దు పొద్దున పోయి హడావిడిగా మీరు తీయాల్సినంత అవసరం ఏంది?
అదే పనిగా తీయాల్సిందా ఏం అవసరం?
ఒక రోజు పెట్టి సరే మీరు పెట్టి ఇట్లా చెప్పి మాకు ఇంటిమేషన్ చేసి
రవి ఆ ఏమన్నా అది మనం క్లిప్ తీసినాం కదా, ఏడ పెట్టినారు దాన్ని?
వాళ్ళు అది ఉందే సార్, కాశీ దాని కాడ కాశీ లే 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 లేదు లేదు, ఆడ కూడా పక్కన
చించేసినారు అంటున్నాడు ఆయన.
చూపి మా ఫోటో చూపి చింపిన చినిగిపోయినది బ్యానర్ది.
పెట్టారు.
ఆఫీస్ రూమ్ లేదు.
పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టారు. పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టి ఈరోజు సినిమాలు కూడా మీరు ఇట్లా చేశారు. ఇలాంటి రాజకీయం అంటగడతారు పవన్ కళ్యాణ్ గారి మీద. ఉండు ఉండు ఒక్క నిమిషం. ఆమె ఏందో మాట్లాడుతుంది, మాట్లాడు. ఉండండి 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 ఉండండి. మేము అన్యాయం అడుగుతున్నాం, మేమేం తప్పు మాట్లాడలేదు.
మేము ఉండింది చెప్తాను,
ఉండండి. మీరు పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద కట్టారు మీరు. ప్రతి ఒక్కటి పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తున్నారు కావాలనే. మీరు బ్యానర్లు చింపడం, ఈ రోజు దేవుని దగ్గర కూడా మీరు ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు.
రాజకీయం అవుతుందని నిన్న మేము కూడా చెప్తాండేది. రాజకీయం అవుతుందని వద్దున్నా చేయక పవన్ కళ్యాణ్ గారిని అవమానపరచకండి, సముచిత న్యాయం చేయండి అని మేము చెప్తున్నాం. మేము కూడా వాళ్ళు లేకుండా ఎందుకు తీసారు? ఎందుకు తీసారు? ఎందుకు చింపుతున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చింపుతున్నారు? పవన్ కళ్యాణ్ ఈరోజు మన గండి క్షేత్రంలో మొదటి శ్రావణ శనివారం అయినటువంటి ఈరోజు మేము అఖండంగా విజయోత్సవంగా ఈరోజు ఈరోజు జరుపుకోవాల్సిన సందర్భంలో ఈరోజు మనకి పవన్ కళ్యాణ్ గారికి జరిగినటువంటి అవమానం మేము జనసైనికులంతా భరించలేకపోతున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం, అయ్యా మీరు ఎందుకు పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష కట్టినారు? మీరు ఎందుకు ఇలాంటి ధోరణి చేస్తున్నారు? ఈ రోజు మీరు మా హరిహర వీరమల్లు సినిమా మీద కూడా ఇలా చేసి అవమానాలు పడేలాగా చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా మేము ఈరోజు భక్తి శ్రద్ధలతో ఈరోజు గండి క్షేత్రంలో మేము పవన్ కళ్యాణ్ గారి, నరేంద్ర మోడీ గారి యొక్క బ్యానర్ కట్టింటే దాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా చింపివేయడం జరిగింది. మేము ఏమంటున్నాము, భక్తిగా శ్రావణ శనివారం రోజు దర్శించుకోండి అని ఆహ్వానం తెలుపుతూ దాంట్లో పవన్ కళ్యాణ్ గారి దేవుడు ఆంజనేయ స్వామి గారి బ్యానర్ వేస్తుంటే దాన్ని నిర్దాక్షిణ్యంగా చింపడం జరిగింది. దానికి ఎందుకని ప్రశ్నిస్తుంటే పాలక మండలి సభ్యులు దాడి చేయడం కూడా జరుగుతుంది మా పైన. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇదే చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారికి అవమానం జరిగే రీతిలో ఎవరైనా ప్రదర్శిస్తే మేము ఓర్చుకునేది లేదు. జన సైనికులు అందరూ చెప్తున్నాము, దయచేసి మనసులో పెట్టుకోండి, ఏ రాజకీయ పార్టీలైనా కూడా పవన్ కళ్యాణ్ గారికి సముచిత న్యాయం జరగాలి. ఏ పార్టీ వైసీపీ కానీ ఇంకోటి కానీ మా మీద జరిగేటువంటి ఈ అవమానాలని తగ్గించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇది ఇంతటితో తగ్గదు, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని పోతామని కూడా తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.